tptf ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి గారు మాట్లాడుతారు.
ఈ సమావేశ అధ్యక్షత వహిస్తున్నట్టు వేణుగోపాల్ గారు, కిషోర్ గారు, ముఖ్య అతిథిగా హాజరైనటువంటి హరగోపాల్ గారు, కోదండరామ్ గారు, హాజరైన అందరికీ సభకు నమస్కారం అనాలి. చాలా సూచనలు వచ్చాయి, అన్నిటినీ విద్యా పరిరక్షణ కమిటీ కూర్చొని మళ్ళీ అని చెప్పి ఒక మాట ఇవ్వటం జరిగింది. రెండు మూడు విషయాలే ఉపన్యాసం కాకుండా, ఒకటి టీచర్స్ బోధించట్లేదని ఒకటి వచ్చింది, సరిగా చెప్పట్లేదు, వాస్తవం. ఎంత శాతం మంది అనేది ఒకటి రావాలి. ఎందుకంటే ఉద్యోగం కావాలని వచ్చిన వాళ్ళు దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే ఉంటారు. ఏ ఉద్యోగం కోరుకొని, నేను ఎంఎస్సీ ఎంఈడి తొంభై రెండులో చేసి ఎనభై ఏళ్ళు ఉస్మానియా చేశా. నేను ఈ జాబ్ చేయాలనుకోలే, కానీ నాకు టీచింగ్ అనేది ఇష్టమే. కానీ రకరకాల టెస్టులు రాశాను, సెలెక్ట్ అయ్యాను, రకరకాల కారణాలు ఆగింది. కానీ నేను మొదటి నుంచి సరే ఏ రకంగా చెప్తున్నానో ఆ ప్రజలు చెప్తారు, పిల్లలు చెప్తారు. కానీ చాలా మందికి సమాజం లెక్కల ప్రకారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇష్టం లేకుండా ఉంటారు, మారరు, అసలే చెప్పకుండా ఉంటారు అంటే చెప్తూనే ఉన్నారు. కానీ ఇంట్రెస్ట్గా చెప్పి ఉండకపోవచ్చు, ఒక అంశం అది సమాజంలో భాగంగా, అంతేగాని పూర్తిగా చెప్పట్లేదని కాదు. అలా చెప్పటానికి విద్యార్థుల సంఖ్య తగ్గడానికే కారణం ఒకటే అయితే కారణం కాదు, అనేక కారణాలు ఉన్నాయి. ప్రత్యక్ష సాక్ష్యం సారే ఉన్నాడు. ఖమ్మం జిల్లాలో ఇక్కడ చెప్పిన సూచనలన్నీ పాటించాం. ప్రత్యక్షం గ్రామాలు తిరిగాం, పిండిపోలు పోయాం, కచాజిగూడెం పోయాం, ఎమ్మిపాలెం పోయాం, తండా ఒక తండకి వెళ్ళాం, తల్లిదండ్రులు కలిసాం, అందరం తీసుకొచ్చి జెడ్పీ మీటింగ్ హాల్లో నేషనల్ వైడ్గా ఆర్టికల్ వచ్చింది, ఒకటి ఆర్టికల్ వచ్చింది, తల్లిదండ్రులతో సమావేశం గ్రామీణ ప్రాంతాల్లో జరిగింది. వాళ్ళందరూ వచ్చి కలెక్టర్ కలిశారు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు రిప్రజెంటేటివ్ సార్ చేశారు. పన్నెండు మందే పిల్లలు ఉన్నారు, ఊర్లో నలభై మంది పిల్లలు, ఇద్దరు టీచర్లు. ఏంటమ్మా మీ అందరినీ ఎందుకు చేర్చట్లేదని గ్రామంలో ఉన్నటువంటి ఆ తండాలో ఆ పిల్లల్ని సార్ అడిగారు. వాళ్ళకి ఎవరికి తొంభై శాతం మంది చదువు రాదు, కానీ ఇంగ్లీష్ మీడియం లేదు సార్ అన్నారు. సార్ చెప్పారు, నేను తెలుగు చదువుకొని ప్రపంచం అంతా తిరిగి వస్తున్నా, ప్రపంచ దేశాల్లో చదువు చెప్తానమ్మా, అయినా మీ కోరిక మేరకు నేను ఎంఆర్ఓ దగ్గర ధర్నా చేస్తా, కలెక్టర్ దగ్గర పోతా, ఇంగ్లీష్ మీడియం పెడతా, పెట్టిస్తా, పిల్లలు వస్తారా అని అడిగాడు. పంపం సార్ అని. అదేంటమ్మా ఇంగ్లీష్ మీడియం? ఇంగ్లీష్ మీడియం ఒకటే కాదు సార్, పొద్దున్నే మేము వెళ్ళి స్కూల్కి చేనికి పోతాం, పొలానికి పోతాం, పిల్లగాడు గాలి గాలి తిరుగుతారు, వచ్చేలోపు మళ్ళీ సార్లు వెళ్ళిపోతారు సార్. ఏదో పొద్దున్నే బడి వస్తే బస్ ఎక్కితే మళ్ళీ పొద్దుగూకేసరికి బడి వస్తారు. అంటే చదువు మీద ఇంట్రెస్టే కాదు, వాళ్ళ రక్షణ కూడా కావాలి పిల్లలకి. కాబట్టి దానికి అడిగాం, అఖిల భారత విద్యా వేదికలో డిమాండ్ పెట్టించి ఇక్కడ ద్వారా ఈ సమస్యలని ఉదయం పూట సాయంత్రం పూట అల్పాహారం ఇవ్వాలని చెప్పి కూడా దాంట్లో డిమాండ్ చేశాం. ఇందులో భాగంగా ఏదో కొద్దిగా వచ్చింది కానీ సరిగా అమలు కావట్లేదు. ఎవరో ఒక ఆయానో లేదా వర్కర్నో లేదా ఒక టీచర్ మేము కేటాయిస్తే ఉదయం అల్పాహారం అరేంజ్ చేసుకుంటే పెందరాడి వెళ్తాం మనము, వాళ్ళకి ఆ రకంగా కొద్దిగా విద్యాబుద్ధులు నేర్పినటువంటిది ఉదయం కూడా స్నాక్స్ ఇస్తే సాయంత్రం ఇస్తే కొంత ఉంటుందని కూడా డిమాండ్ చేసాం. ఏం అమలు చేయట్లేదు ఇవాళ అనేక పరిస్థితులు. బడిబాట ఏటా పెడతారు ప్రతి ఇయర్, మేమందరం ఊళ్ళో తిరిగి పిల్లల్ని తీసుకురావడం పోతాం. ఎప్పుడు పెడతారో బడిబాట అంటే బడి తెరిచిన రోజు పెడతాడు.
పిల్లలు ఏం బడికి వస్తారు, మేమేం ఊళ్ళోకి పోవాలి, అది కాదు అని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలుగా ప్రధానంగా మేము కూడా వెళ్ళి సెక్రటరీ గారికి మెమోరాండం ఇచ్చాము, డైరెక్టర్ గారికి ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా మీరు ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం పెట్టండి, గ్రామీణ ప్రాంతం లేదా గ్రౌండ్ రూట్ లో ఉన్నటువంటి సమస్యల మీద మీకు వివరిస్తాం. ఈ సమస్యల్ని కలెక్టర్ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారి ద్వారా జిల్లా స్థాయి ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం పెట్టండి, ప్రజాప్రతినిధులతో సమావేశం పెట్టండి, మండల స్థాయి కమిటీ వేయండి. ఎక్కడ జీరో ఉన్నది, ఎక్కడ తక్కువ ఉంది, గ్రామంలో ఉండి రాని విద్యార్థులు ఎంతమంది, ఎందుకు రాలేదు, మీరు అనేక రకాల పథకాలు పెట్టి ప్రభుత్వం ఇన్ని రాయితీలు ఇస్తున్నప్పుడు ఆ గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల తల్లిదండ్రులు కోరుకున్న రాయితీలనండి వసతులను కల్పించలేరా? అందుకని ఆ రకంగా మీరు చెయ్యండి అంటే కనీసం సెక్రటరీ గారు ఎప్పుడు పోయినా మీరు విద్యారంగం బాగుపడాలని కోరుకుంటారు, మేము కోరుకుంటాను, కానీ ఫలితం రావటం లేదని మాట్లాడుతున్నాడు. కానీ ఆచరణ వైపు మాత్రం పోలేదు. మనం సిద్ధంగా ఉన్నాం పనిచేయటానికి. ఖచ్చితంగా అనేక వేదికల ద్వారా, అది dtf కావచ్చు, టీటీఎఫ్ కావచ్చు, యుఎస్పిసిలోని అనేక సందర్భాల్లో మాట్లాడాం. అధికారులతో స్పందన సరిగా లేదు. ఫీల్డ్ లెవెల్లో ఆదేశాలు ఇస్తారు, అర్ధరాత్రి ఆదేశం వస్తే తెల్లారిసరికి అమలు చేయాలి. నూటికి తొంభై మంది ఉపాధ్యాయులని బోధింప చేయటం లేదు. ఇది ఏ అధికారి దగ్గరైనా వచ్చి చెప్పగలను. కారణం ఏంటంటే ఉన్నటువంటి వాళ్ళకి పోయినప్పుడు క్లర్కల్ వర్క్ సరిపోతుంది. అనేక రకాల పోయిన కాడి నుంచి అటెండెన్స్ వేయాలి, వెంటనే ఫేస్ రీడింగ్ తీయాలి, మిడ్ డే మీల్స్కి ఇయ్యాలి. ఒకటే టీచర్ ఉంటాడు, ఆయనే బియ్యం కొలిసి ఇయ్యాల, వండే కాడ ఉండాలా, పెట్టించే కాడ ఉండాలా, రిపోర్ట్ ఇరవై నాలుగు గంటలు అదే పనికి మీద చదివి ఎప్పుడు చెప్పాలి. వంద సార్లు చెప్పినా కూడా అధికారులు మారట్లేదు. అందుకని మినిమం ఇద్దరు టీచర్లు ఉంచండి, కనీసం ఒకళ్ళు ఈ పని కొంతసేపు చేసుకున్నా ఉంటాడంటే లేదు లేదు మీరు పదకొండు నుంచి అరవైకి ఇద్దరే టీచర్లు అంటాడు, ఇద్దరు కూడా లేరు. పదివేల సందర్భంగా డైరెక్టర్ గారే ఒక రూల్ ఇచ్చారు, పదికి ఒక్కళ్ళు, నలభైకి ఇద్దరు, అరవైకి ముగ్గురు. అది లేకుండా కొత్తగా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది, రెండు వేల ఆరులో వస్తే సార్ వాళ్ళు ఆపిచ్చారు అనేక సందర్భాల్లో. విద్యా పరిరక్షణ కాబట్టి రెండు వేల ఆరు నుంచి ఆపిన జీవోని ఇరవై ఒకటిలో ఇచ్చిన దాన్ని మేము అందరం ఆపిన దాన్ని ఇవాళ అమలు చేస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్ గా పదకొండు నుంచి అరవై వరకు ఉన్నాయి తొంభై శాతం పాఠశాల అండి ప్రైమరీలో. టీచర్ ఎక్కువైందని చెప్పి తీసేస్తే నాలుగు వేల మంది ఎక్సెస్ అయ్యారు. వాళ్ళని ఎక్కడ ఇస్తావు? పదకొండు వేల అరవై పోస్టులు నింపుతున్నావు రేపు అంటున్నావు, అందులో ఏడు వేల ఎనిమిది వందలు ఎస్జిటీలు ఎక్కడ ఇస్తావు? రెండు వేల ఎనిమిది వందలు కాంట్రాక్ట్ పద్ధతులు ఇస్తున్నావు, ఎక్కడ ఇస్తావు? మరి ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ గా వచ్చింది? అందుకని ఉపాధ్యాయులు లేరనేది ఒకటి, వచ్చినా బోధించట్లేదు అనేది మీరు ఏదైతే చెప్తున్నారో కారణం ఇవి. బుక్స్ కి మూడు సార్లు పోవాలి. నేను కూడా వెళ్ళాను, మా మేడం కూడా టీచర్ ఉంటే ఒక టైలర్ దగ్గరికి పోయి బట్ట చూసి ఇగో కుడుతున్నాడు కుట్టిండు అని చెప్పి ఫోటో పెడితే కలెక్టర్ చూడాలట. ఎవరి బాధ్యత అది? అందుకని బోధనేతర పనుల వల్ల పనుల వల్ల ఉపాధ్యాయుడు చదువుకు దూరం అవుతున్నాడు, బడికి రాకుండా కూడా అవుతున్నాడు. ఎందుకంటే పుస్తకాల కోసం పోతాడు ఆయన, అట్టించటే పోయి తీసుకురావడానికి పోవాలా, రాగి జావ కోసం పోవాలా, బెల్లం కోసం పోవాలా. మేము చాలా ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల సమస్యలు. అందుకని ఆ సమస్యలు మన్ని చదువు చెప్పకుండా చేస్తుండే కాబట్టి బోధనేతర పనులని అని ఇందరికేదో అన్నారు చూసారా, అక్షయ పాత్ర ఇస్తే మంచిది, పోని ఈ అన్నం ఉండేది ఈటి పోయే బదులు చదువు చెప్తూ అని అనేక డిమాండ్లు వస్తున్నాయి. అది సరైనది కాదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉండటం మంచిది, ఎక్కడి నుంచో రావటం అయితే అది ఒకటి. కానీ ఉపాధ్యాయులు ఎందుకు కోరుకుంటారంటే అరే చదువు తప్ప ఏ పనులు అయితేనే అనేటువంటి దాని మీద డిమాండ్ వచ్చి ఎవరికైనా ఒక ఏజెన్సీకి ఇస్తే బాగుంటున్నారు. అది కూడా ఖమ్మం సిటీ మొత్తానికి ఒకడే ఉంటాడు, వాడు ఎప్పుడో ఆరింటికి వండుతాడు. ఖమ్మంలో వంద స్కూళ్ళకు వాడు ఒక్కడే ఆరింటి వేసుకుంటూ పోయేసరికి ఇది మొదటి ఇచ్చిన ఆగమైపోతుంది. అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఈ అంగన్వాడీలో ఏదైతే వచ్చిందో అంగన్వాడీల కలపం అనే దాన్ని మారుస్తున్నాము. అంగన్వాడీ అలాగే ఉంటే ప్రీ ప్రైమరీని ప్రైమరీలో కలుపుతున్నాను, మళ్ళీ ఒక ఈ మధ్యకాలంలో చేస్తున్నారు. ఏదున్నప్పటికీ నూతన విద్యా విధానాన్ని ఈ ముఖ్యమంత్రి గారు చెప్పకుండా చేస్తుండు. చాలా మంది విద్యామంత్రి లేడంట, విద్యామంత్రి ఆయన చెప్పిండు. ఆయన గారు ఆయన దే ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని ఉద్ధరించదలుచుకున్నాడు కాబట్టి ఆయన దగ్గరే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే వేరే మంత్రికి ఇస్తే నిధులు ఇవ్వలేడు కాబట్టి ఈయన డైరెక్ట్గా నిధులు ఇస్తాడని వేం నరేందర్ రెడ్డి గారు స్వయంగా చెప్పాడు మా మీటింగ్లోనే. కాబట్టి మంత్రి ఉన్నాడు కానీ కలవలేని మంత్రి అయిపోతున్నాడు కాబట్టి ఇబ్బందికరమైంది. అందుకని ఆయన కలవద్దని ఉద్దేశంతో ఏం చేస్తున్నాడంటే వేరే వాళ్ళకి కలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అనేక సమస్యలు ఉన్నాయి మాట్లాడింది. సరే, ఇక్కడ చెప్పే విషయాలు కాకపోయినప్పుడు ఇందాక మిత్రులు మాట్లాడి అనేక పాఠశాలలో జరుగుతున్నటువంటి గొడవల్లో అది నిజమైనవి కావు. తొంభై శాతం అది ఉపాధ్యాయుల మధ్య వైరుధ్యం కావచ్చు, గ్రామీణ ప్రాంతాల వైరుధ్యం కావచ్చు, అనేకం జరుగుతున్నాయి. తొంభై శాతం జరిగాయి ఇవే. గ్రామీణ అక్కడ జరుగుతున్నటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకొని పొలిటికలైజ్ చేశారు. మీ పాలమాకులు ఎవరైనా రాండి నేను చూపిస్తా, ఆయన మాట్లాడి వంద శాతం తప్పు ఉంది. ఒక కేజీబీ పాఠశాలకు మీలో ఏమైనా వెళ్ళగలరా లోపలికి? ఇప్పుడు ఎవరు వెళ్ళలేరు. గేట్ వేసి ఉంటుంది లోపల, పై బయట గేట్ ఉంటుంది. నేను ఇంత తెలిసి ఎస్ఓ గారికి చెప్పితే ఆయాకి ఫోన్ చేస్తేనే లోపలికి పోగలుగుతా. కానీ డైరెక్ట్గా పిల్లలు రోడ్డు మీదకి ఏ రకంగా రాగలిగారు? ఎట్లా చేయగలరు? చాలా ఉన్నాయి దాని గురించి చెప్తే. అందుకని వాస్తవాలు వేరు, బయట సమాజంలో తప్పుడు పత్రం నడుస్తుంది వేరు. కాబట్టి మనం అనేక విషయాలను ఏదైనా ఒక దాని మీద మాట్లాడేటప్పుడు ఇలాంటి వాటిలో రెండు వైపులా తెలుసుకోవాలి. మీరు ఏం చేశారు? ఒకవైపే పోయారు, రెండో వైపు తెలుసుకోండి. చాలా ఉన్నాయి. ఆడ గొడవ చేసిన టీచర్ రెండు సార్లు చైల్డ్ లేబర్ యాక్ట్ కింద కేసు పెడితే పోయి క్షమాపణ చెప్పొచ్చినటువంటి టీచర్ ఉంది అక్కడే, వాళ్ళ ఆడ ఉంది. ఆమె చేసినటువంటి తతంగంతో వీళ్ళందరూ బలైపోయారు. ఒక పొలిటికల్ గా పెద్ద వ్యక్తులు ఆడికి రాగలిగారంటే నిమిషంలో ఏ రకంగా అంత పొలిటికల్ ఉంది. అందుకని చాలా విషయాలు ఉన్నాయి. విద్యారంగాన్ని భ్రష్టు పట్టేయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. అది రకరకాలుగా చేస్తూ అందులో ఉపాధ్యాయులు కూడా చేస్తున్నారు. రాఘవాచార్య గారు హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, నూటికి తొంభై తొమ్మిది మంది ఉపాధ్యాయులు పని చేస్తున్నారు, బాగా పని చేస్తున్నారు. ఒక శాతం చెయ్యరు. ఎందుకు చేయరంటే అది పొలిటికల్గా వాళ్ళకి లాబింగ్ ఉంది. ప్రత్యక్షంగా నేను ఒక లిస్ట్ ఇచ్చా, వీడు సరిగా బోరు అంటే అతను ఎంఈఓ పోయే రోజు ముందుంటాడు, ఎట్లా తెలుస్తుంది? డిఓకి ఇచ్చాం, ఇంకొకరికి ఇచ్చాం, అధికారుల మీద ఇచ్చాం. డిఓ దగ్గర పోయి ఎంఈఓ దగ్గర పోయి విలేకరులు బ్లాక్ మెయిల్ చేసుకొని డబ్బులు తీసుకుంటే తప్పితే వ్యవస్థని బాగు చేయాలని చూడట్లేదు. అధికారులు కూడా అదే రకంగా ఉన్నారు తప్పితే బాగు చేయాలన్నటువంటి ఆలోచనతో లేరు. కాబట్టి పెద్దలందరూ కూర్చొని వచ్చిన సూచనతో భవిష్యత్తులో మంచి కార్యాచరణ తీసుకుంటామని చెప్పేసి హామీ ఇస్తూ ముగిస్తున్నా. Thank you.